అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో చికెన్ నిలవ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. Most requested video. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక కేజీ చికెన్ని తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయించుకోండి. విత్ బోన్స్ అయినా పర్లేదు, వితౌట్ బోన్స్ అయినా పర్లేదు. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని ఒక బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, half tablespoon దాకా నూనెని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ చికెన్ని మర్దన చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. అలాగే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మూత పెట్టి వాటర్ అన్ని ఎగిరిపోయే వరకు కూడా మిక్స్ చేసేసుకుంటూ మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసేయాలండి. ఎక్కడ కూడా వాటర్ లేవు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చికెన్ దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. అదే స్టవ్ మీద వేరొక బాండి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మూడు యాలక్కాయలు, ఐదు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకొని వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన వీటిని వేరొక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే బాండీలో రెండు వందల గ్రాముల దాకా పప్పుల నూనె కానీ శనగ నూనె కానీ వేసుకోండి. కొంచెం హీట్ అవ్వనిచ్చి చికెన్ ముక్కల్ని దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. మనకి చికెన్ పీస్ అనేది కలర్ చేంజ్ అయిపోయి కొంచెం గోల్డ్ కలర్గా తయారవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా మొత్తం మిక్స్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి కొంచెం గోల్డ్ కలర్గా చేంజ్ అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ చేంజ్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండిని పక్కకు వేసేసుకుందాం. ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని హాఫ్ కప్ కన్నా తక్కువ సాల్ట్ని తీసుకోండి. అలాగే హాఫ్ కప్ కన్నా ఎక్కువ కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందాక ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిలే సరిపోతుందండి. మనం ఎక్స్ట్రాగా ఆయిల్ వేసుకోవాల్సిన పని లేదు. సాల్ట్ అంతా బాగా కరిగే వరకు ఈ వేడి మీదే మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారిపోయాక వన్ బై ఫోర్త్ కప్ దాకా నిమ్మకాయ రసాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఎక్కడా కూడా సాల్ట్ అనేది మనకి విడిగా కాకుండా చక్కగా కరిగిపోయి ఉండాలి. ఇప్పుడు వీటిని వేరొక గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక రోజంతా మనం ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత రోజు చూస్తే పచ్చడి అనేది ఆయిల్ అంతా పైకి తేలి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి మనకి రెండు నుంచి మూడు నెలల వరకు చా ఫ్రెష్గా ఉంటుంది.
మా ఇంట్లో అయితే చేసి చేయంగానే తినేశారండి, అంత టేస్టీగా ఉంది పచ్చడి. ఈ పచ్చడిని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.